హాయ్ అండి, కొబ్బరి అన్నాన్ని సింపుల్గా ఎంతో టేస్టీగా కమ్మగా ఎలా చేసుకోవాలో చూడండి. ఒక గ్లాస్ రైస్ తీసుకుని ఒక గంట సేపు నాననివ్వాలి. తర్వాత ఒక కప్పు కొబ్బరి ముక్కలను మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసి కొబ్బరి పాలను తీసుకోవాలి. ఈ విధంగా కొబ్బరి పాలను తీసుకుని పక్కన పెట్టేసుకుని ఒక కుక్కర్లో ఆయిల్ వేసుకుని ఓలిగరం మసాలా వేస్తున్నాను. తర్వాత కొంచెం జీడిపప్పు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత రెండు గ్లాసుల కొబ్బరి పాలు వేసుకోవాలి. తగినంత ఉప్పు, రైస్ వేసేసుకుని మూత పెట్టేసి ఒక రెండు విజిల్ వచ్చే వరకు ఉడికించాలి. ఇంతేనండి కొబ్బరి.